హరిత బయో ప్రొడక్ట్స్ కంపెనీ అనే పరిశ్రమలో పనిచేసే కార్మికులం. మాకు ఈ దీక్ష మొదలుపెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఒక పరిశ్రమలో కల్పించవలసిన ఎట్లాంటి వసతులు కానీ మాకు కల్పిస్తలేరు. మాకు ఆఖరికి మాకు పొజిషన్ ఎట్లా వచ్చిందంటే, ఒక వర్క్ పని పనిచేసినప్పుడు ఆ పనిలో జరిగిన ఏదైనా ప్రమాదం జరిగితే దానికి అయ్యే వైద్య వైద్యం ఖర్చు మొత్తం మా శాలరీలో నుంచే కట్ చేసే పరిస్థితి వచ్చింది. ఇది మంచిది కాదు. ఒక పరిశ్రమకు ఒక కార్మికునికి మధ్యలో బాండింగ్ అనేది మంచిగా ఉన్నప్పుడే పరిశ్రమకు కార్మికునికి మంచి జరుగుతుంది. ఇది మంచిది కాదు. మేము ఒక పది రోజులు అవుతుంది మాకు డిమాండ్ నోటీస్ ఇచ్చి, ఇంతవరకు దీనికి పరిష్కారం అనేది చర్చలు అనేది జరుపుతలేదు. ఇవాళ పూర్ పూర్తి స్థాయిలో మేము సం దీక్ష ఘన విజయం సాధించినాం. రేపు సాయంత్రం ఐదు గంటల వరకు ఇదే దీక్ష కొనసాగుతుంటుంది. అప్పటి వరకు కూడా మీరు ఎట్లాంటి రెస్పాన్స్ ఇవ్వకుండా ఇదే వైఖరి చూపెడితే మాత్రం ఎల్లుండి పొద్దునగా మళ్ళా పొద్దున ఐదు గంటలకు ఇక్కడికి వచ్చి కంపెనీ మూసివేసే పరిస్థితి కూడా కలుగుతుంది. మీరు రేపు మధ్యాహ్నం కానీ సాయంత్రం నాలుగు గంటల వరకు వచ్చి మాకు చర్చ జరిపించి మాకు కార్మికులకు కానీ పర్లపల్లి ఉద్యోగులకు కానీ ఆఖరుకు పర్లపల్లి గ్రామానికి కానీ పొల్యూషన్ పరంగా కానీ ఎట్లాంటి ఆరోగ్య పరంగా కానీ ఎట్లాంటి విషయాలు ఏదైనా చుట్టుపక్క చుట్టుపక్కల గ్రామాలు వేటికైనా కానీ పరిష్కరించి ఎట్లాంటి హాని కలిగించకుండా పొల్యూషన్ పరంగా కానీ కానీ ఆరోగ్యపరంగా కానీ అన్ని విషయాలకు మీకు సహకరిస్తామని చెప్పేసి మాకు హామీ ఇచ్చి రాతపూర్వకంగా రాసి సంతకాలు పెట్టి ఇచ్చినప్పుడే మేము సమ్మెను విరమిస్తామని మీకు తెలియజేస్తున్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
జరు జరు సార్ సార్ జరు జరు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఒక్కొక్కరు మాట్లాడు.